హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ చేసినప్పుడు సైడ్ జాయింట్ దగ్గర బ్యాక్ పార్ట్ ఎక్కువగా వస్తుందా? ఈ విధంగా ఎక్కువగా వచ్చినప్పుడు బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసి ఉంటాము. బట్ ఈ విధంగా ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కడ సరి చేసుకోవాలి అని అర్థం కాకున్నట్టు ఇబ్బంది పడుతుంటాం కదండి. ఇవాళ వీడియోలో దీని గురించి చెప్తున్నాను. ఇలా ఎక్కువగా వచ్చినప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం సైడ్ జాయింట్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి రింకల్ ప్రాబ్లం కానీ ఏమి ఉండదన్నమాట. అంటే మనం కటింగ్లోనే కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. అలా అని ఇలానే కట్ చేసి ప్రతి ఒక్క బ్లౌజ్ ఇలాగే స్టిచ్ చేయడం అని కాదు. ఏదో ఒక బ్లౌజ్ మిస్టేక్ అయిపోయిందండి, క్లాత్ కూడా ఇప్పుడు మా దగ్గర లేదు జాయింటింగ్ వేయడానికి కూడా, క్రాస్ పట్టి చేంజ్ చేయడానికి కూడా క్లాత్ నా దగ్గర ఇదే కలర్ క్లాత్ లేదు అన్నప్పుడు మాత్రమే మనం కొన్ని సందర్భంలో ఈ విధంగా హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు, అంటే బ్యాక్ పార్టే ఎక్కువగా వచ్చేసినప్పుడు ఏం చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కువగా వచ్చినప్పుడు ఏం చేసుకోవాలి అని అయితే ఇవాళ వీడియోలో చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా ఎక్కువగా వచ్చిందండి. బట్ ఫ్రంట్ పార్ట్లో మాకు ఫోర్త్ డాట్ అయితే ఉంది. దీన్ని ఇలాగే పెట్టుకోవాలా, విప్పుకోవచ్చా అంటే మనం ఈ విధంగా ఫోర్త్ డాట్ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్లో అకస్మాత్తుగా ఈ విధంగా సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువగా వచ్చింది అనుకోండి, ఈ ఫోర్త్ డాట్ని మనం విప్పేసుకోవచ్చు. అప్పుడు మనకి కొంచెం ఆ సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా సరిపోతుంది అనమాట, back part front part. But ఇక్కడ ఫోర్త్ డాట్ ఉంది అని విప్పుకుంటాము. కొన్ని బ్లౌజెస్లో ఫోర్త్ డాట్ అయితే మనకి ఉండదు. అలాంటప్పుడు కూడా మనకి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా ఎక్కువగా వచ్చేస్తుంది. అక్కడ మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తుంటారు, క్రాస్ పట్టి మీరు తక్కువగా పెట్టడం కానీ అయిపోయి ఉంటుంది, లేదంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్లో మీరు ఏదైనా మిస్టేక్ చేస్తుంటారు. అందుకోసం మీకు బ్యాక్ పార్ట్ హైట్ అనేది ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. అప్పుడు మనం ఈ క్రాస్ పట్టి మొత్తం విప్పేసుకోవాల్సి ఉంటుంది. ఒక 1 ఇంచి క్లాత్ ఎక్స్ట్రాగా జాయింటింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ హైట్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. 1 ఇంచి ఎక్కువగా గ్యాప్ వచ్చేసింది అనుకోండి బ్యాక్ పార్ట్లో, అలాంటప్పుడు అనమాట, ఓకేనా? అది మనకి చాలా ప్రాబ్లం అయితే అయిపోతుంది. మనం సింపుల్గా అయితే ఈ క్రాస్ పట్టిని విప్పేసుకుంటూ కొంచెం పెద్ద క్రాస్ పట్టిని పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే బ్యాక్ పార్ట్ హైట్ని మనం తగ్గించాల్సి ఉంటుంది 1 ఇంచి గ్యాప్ ఉన్నప్పుడు, ఓకేనా? జస్ట్ ఇక్కడ మాకు ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఉందండి. హాఫ్ ఇంచి కన్నా కొంచెం ఎక్కువగా 3/4 ఇంచి లోపల మాకు ఈ విధంగా గ్యాప్ అనేది ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ ఎక్కువగా ఉంది, ఈ విధంగా హాఫ్ ఇంచి ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే టిప్స్ని పాటిస్తే, అంటే మళ్ళీ మనం క్రాస్ పట్టి విప్పాల్సిన అవసరం లేదు, బ్యాక్ పార్ట్ తగ్గించాల్సిన అవసరం లేదనమాట. ఒక చిన్న చిన్న మిస్టేక్ చేసింటాం కదండి, అలాంటప్పుడు మనం ఇక్కడ చెప్పిన టిప్స్ని పాటిస్తే సరిపోతుంది. చూడండి, హ్యాండ్స్ దగ్గర నుంచి మనం ఈ విధంగా సైడ్ జాయింట్ వేసుకుంటాం కదా, కింద నుంచి మనం సైడ్ జాయింట్ వేసుకోకూడదు అనమాట, ఓకేనా? ఈ విధంగా కింద నుంచి సైడ్ జాయింట్ వేసేసుకుంటే మనకి హార్మోల్ దగ్గర ప్లస్ సింబల్ రాకున్నట్టు హెచ్చు తగులు వచ్చేస్తుంది. చంకలో ఎక్కడో ఒక చోట రింకల్స్ తప్పకుండా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ మొత్తం అప్పుడు పాడైపోతుంది. అలా కాకున్నట్టు హ్యాండ్స్ అలాగే చెస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మార్క్ చేస్తున్నాం చూడండి. మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకుంటాం కదండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ మనకి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనం హెమ్మింగ్ పట్టి పెట్టుకుని ఉంటాం కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి రాంగ్ సైడ్కి వెళ్ళి ఉంటుంది, మనకి ఫినిషింగ్ కూడా చక్కగానే వస్తుందన్నమాట. ఈ విధంగా అంటే కొంతమంది కటింగ్లో వచ్చేసి సైడ్ దగ్గర హాఫ్ ఇంచ్ కట్ చేస్తారు కదండి, ఆ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా ఎక్కువగా కనిపిస్తే అసహ్యంగా ఉంటుందండి. మేము ఇప్పుడిప్పుడు బిగినర్స్, ఇది చూసినప్పుడు వేరే బ్లౌజ్ ఒకలా ఉంది, వీళ్ళ బ్లౌజ్ ఎందుకు రైట్ సైడ్ ఉండే క్లాత్ రాంగ్ సైడ్ ఈ విధంగా ఎక్కువగా కనిపిస్తుంది హాఫ్ ఇంచెస్ వరకు అని కొంతమంది కస్టమర్స్ అంటే అడుగుతారనమాట. ఏంటి ఇంతవరకు లోపలికి ఫోల్డ్ చేశారు అని కొంతమంది అడుగుతారు. అంటే కొంచెం టైలరింగ్ వచ్చి రాని వాళ్ళు అడుగుతారు. అందుకోసమే మనం ఈ పొరపాటు కూడా చేయకూడదు అనమాట. బిగినర్స్ ఇలాంటి పొరపాట్లు చేసి అలాగే స్టిచ్ చేస్తాం కదండి. ఇలా చేసుకోకుండా మనం ఏం చేసుకోవాలి అంటే ముందుగా ఈ హ్యాండ్స్ మొత్తాన్ని కూడా విప్పేసుకోవాలి. అంటే ఒక మనం హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ దాకా విప్పేసుకున్నా పర్లేదు. ఇక్కడ హాఫ్ ఇంచి మనం స్టిచ్చింగ్ చేసి ఉంటాం కదండి హ్యాండ్ స్టిచ్చింగ్. ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్స్ని వచ్చేసి మనం విప్పేసుకోవాలి. ఇలాగే మనం ఒక స్టిచ్ అయితే వేసుకుందాంలే అని వేసుకోకూడదు. ఇక్కడ హ్యాండ్స్ మొత్తం కూడా విప్పుకున్న తర్వాత ఆ బ్యాక్ పార్ట్లో మనకి క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ క్లాత్ని వచ్చేసి మనం పావు ఇంచు ఖర్చుని కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ స్టిచ్చింగ్ విప్పేసుకుంటే కనుక ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చుని కట్ చేసుకుంటాము. ఇక్కడ ఈ ఖర్చుని మనం కట్ చేసుకున్న తర్వాత ఇటువైపు మనకి మళ్ళీ హాఫ్ ఇంచుకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గిపోతుంది బ్యాక్ పార్ట్లో వచ్చేసి. అప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో ఆటోమేటిక్గా పావు ఇంచు తగ్గింటుంది కాబట్టి సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి పావు ఇంచెస్ మాత్రమే ఎక్కువగా వస్తుంది ఈ ప్లేస్లో. ఇప్పుడు మళ్ళీ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా పావు ఇంచి ఎక్స్ట్రాగా వచ్చి ఉంటుంది కదా, దీన్ని జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే చూడండి మనకి ఇక్కడ రైట్ సైడ్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్కి ఎక్కువగా కనిపించట్లేదు. బట్ కొంచెం క్లాత్ కాబట్టి ఎంత సీనియర్ టైలర్ అయినా కూడా ఒక్కొక్కసారి ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా వస్తుంది. అలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటారు అనుకుంటారు అనమాట. ఓకేనా, ఆ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్లో ఫోర్త్ డాట్ పెట్టుకున్నామండి. ఫోర్త్ డాట్ కూడా ఉంది, అయినా కూడా ఫ్రంట్ సైడ్ వచ్చేసి చాలా ఎక్కువగా వచ్చేసింది అన్నట్లయితే ఒక హాఫ్ ఇంచి ఒక పావు ఇంచి ఎక్కువగా వచ్చినట్లయితే ఇక్కడ చూడండి మరి కొంచెం మనం డాట్ని ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. లేదండి చాలా ఎక్కువగా వచ్చేసింది అంటే ఫ్రంట్ సైడ్న చూడండి మనకి 1 ఇంచెస్ వరకు ఫ్రంట్ సైడ్నే ఎక్కువగా ఉందండి. ఫోర్త్ డాట్ పెట్టినా కూడా ఫ్రంట్ సైడ్నే ఎక్కువగా ఉంది అని ఫోర్త్ డాట్ని మళ్ళీ ఎక్కువగా పెట్టేసుకుంటారు. అలా ఎక్కువగా పెట్టుకోకూడదు అనమాట. ఏం చేసుకోవాలి, ఫోర్త్ డాట్ మనకి పావు పావు ఇంచెస్ పెట్టుంటాము, లేదంటే హాఫ్ ఇంచ్ లోపల పెట్టుకుని ఉంటాము, అంతే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఈ హ్యాండ్స్ దగ్గర మొత్తం క్లాత్ని కూడా విప్పేసుకోవాలన్నమాట. అలాగే హ్యాండ్స్ని పెట్టి మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి ఇంకొంచెం స్టిచ్ చేద్దామని ప్లస్ సింబల్ రాదు మళ్ళీ మనకి, అందుకోసం చెప్తున్నాను. ఈ హ్యాండ్స్ దగ్గర మొత్తం మనం విప్పేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచి క్లాత్ని కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ దగ్గర ఒక పావు ఇంచి క్లాత్ని కట్ చేసి నీట్గా హార్మోల్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని మళ్ళీ జాయిన్ చేయాలి. అప్పుడు మీకు ఒక పావు ఇంచి క్లాత్ అనేది తగ్గింటుందన్నమాట. ఓకేనా.
అలా తగ్గింటుంది కదా, పావు ఇంచు క్లాత్ మనకి సరిపోతుంది. అదే ఒకవేళ మీకు క్రాస్ పట్టి ఎక్కువగానే వచ్చిందండి, 1 ఇంచెస్ కన్నా ఎక్కువగా క్రాస్ పట్టి వచ్చింది అంటే క్రాస్ పట్టి మొత్తం విప్పేసుకుని ఈ ప్లేస్లో వచ్చేసి కొంచెం క్రాస్గా కట్ చేసి మళ్ళీ మనం క్రాస్ పట్టిని జాయింటింగ్ చేయాలి. డాట్ని కూడా విప్పేసుకుంటూ మళ్ళీ మనం డాట్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువగా హెవీగా ఎక్కువగా ఎవరికి రాదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే వస్తుంది. ఎంతైనా కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువగా వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ హార్మోల్ దగ్గర వచ్చేసి మనం విప్పేసుకుంటూ మళ్ళీ మనం దాన్ని సరిపెట్టుకోవాలి. ఇక్కడే మీరు ఇంకొంచెం స్టిచ్చింగ్ చేద్దామని 1 ఇంచ్ వరకు డాట్ స్టిచ్చింగ్ చేసేస్తే ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ అస్సలకి బాగుండదు అనమాట. అలా చేసుకోకూడదు. ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు స్టిచ్ చేసుకోవాలి. లేదండి మాకు పర్ఫెక్ట్గా క్రాస్ పట్టి కటింగే రావట్లేదు, ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఫోర్త్ డాట్ లేదు, మరి 3 డాట్లు మాత్రమే పెట్టుకుంటాము, సైడ్ స్టిచెస్ దగ్గర మాకు ప్లస్ సింబల్ రావట్లేదు, అలాగే హెచ్చు తగులు తప్పకుండా వస్తున్నాయి అంటే క్రాస్ పట్టీని ఎలా కటింగ్ చేసుకోవాలి, ఫోర్త్ డాట్ ఉన్నా సరే లేకున్నా సరే మనం క్రాస్ పట్టీని పర్ఫెక్ట్ మెథడ్తో ఎలా కటింగ్ చేసుకోవాలి అని బ్యాక్ పార్ట్ని పెట్టి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి నేను కటింగ్ చూపించాను. మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అని కూడా చూపించాను. ఆ వీడియో కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మన బ్లౌజ్ కటింగ్ని చూడండి. ఓకేనా? అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సైడ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చు తగులు రావు, ఫ్రంట్ సైడ్ అయినా సరే బ్యాక్ సైడ్ అయినా సరే మీకు హెచ్చు తగులు రాకున్నట్టు పర్ఫెక్ట్గా క్రాస్ పట్టి కటింగ్ చేసుకుని ఉంటామన్నమాట. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్ పట్టి పెట్టుకున్నాను కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేయొచ్చు అని చెప్పేసినాను. ఇలాంటి ఇన్విజిబుల్గా మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసామండి. ఇక్కడ ఫోల్డింగ్ చేయడానికి అయితే రాదు కదా, బ్యాక్ పార్ట్ ఎక్కువగా వచ్చేస్తే ఏం చేసుకోవాలి? ఇలా ఫోల్డింగ్ చేయడానికి రాదంటే మనం హార్మోల్ దగ్గర మాత్రమే సరి చేసుకోవడానికి ఉంటుంది. అది కూడా ఒక పావు ఇంచెస్ హాఫ్ ఇంచ్ లోపల ఉంటే మాత్రమే సరి చేసుకోవడానికి ఉంటుంది. ఇలాంటి ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ మీరు ఎప్పుడు చేయాలంటే మీకు టైలరింగ్ బాగా వస్తుంది, క్రాస్ పట్టి బాగా కట్ చేస్తున్నాము అన్నప్పుడు నేను పింక్ కలర్ చూపించాను కదా, అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బిగినర్స్ కనుక అయితే మీరు ఈ విధంగా బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ పట్టిని పెట్టేసుకోండి. అప్పుడు మీకు కొంచెం హెచ్చు తగులు ప్రాబ్లం ఏమైనా ఉన్నా కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే మనకి రాదు, హార్మోల్ దగ్గర మాత్రమే మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ హెమ్మింగ్ పట్టి పెట్టుకున్న క్లాత్లో అయితే మనకి కింద కూడా ఒక పావు ఇంచుని ఫోల్డ్ చేయొచ్చు, అలాగే హార్మోల్ దగ్గర కూడా మనం చేసిన పొరపాటును సరి చేసుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడైనా సరే మీరు బిగినర్స్ కనుకైతే బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ పట్టీని పెట్టేసుకోండి. మీకు కొంచెం స్టిచ్చింగ్ వస్తుందంటే ఆల్రెడీ చూపించినట్లుగా మీరు ఇన్విజిబుల్గా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో చూడండి, మనం చక్కగా చేసుకున్నాం కదండి స్టిచ్చింగ్. ఇక్కడ చూడండి ప్లస్ సింబల్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఇక్కడైతే నాకు హెచ్చు తగ్గులు ఏం లేవనమాట. జస్ట్ మీకు క్లారిటీగా అర్థం కావాలి, ఆ ప్రాబ్లం వస్తే మీరు ఎలా ఫేస్ చేయాలో తెలుసుకోవాలి అని ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఎలా అనిపించింది అని ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇక్కడ చూడొచ్చు హ్యాండ్స్ కూడా మనకి ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు ఎలా జాయింటింగ్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో పెడతాను. తప్పకుండా ఆ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.